కామ్రేడ్ రేణుక సారయ్య బూటకపు ఎన్ కౌంటర్లపై maoist పార్టీ ప్రతినిధి వికల్ప్ మార్చ్ ఒకటిన విడుదల చేసిన ప్రకటన పూర్తిపాఠ్యం. దంతెవాడ బీజాపూర్ సరిహద్దులో మార్చి ముప్పై ఒకటిన జరిగిన encounter అబద్ధం. అరెస్టు చేసిన తర్వాత కామ్రేడ్ రేణుక అలియాస్ చైతేను హత్య చేశారు. కార్పొరేట్ దోపిడిని సులభతరం చేయడానికే ఈ మారణకాండలు, హత్యలు జరుగుతున్నాయి. ఆదివాసీల విప్లవకారుల ఊచకోతలను వెంటనే ఆపాలి. దంతెవాడ బీజాపూర్ జిల్లా సరిహద్దు ఇంద్రావతి నది ఒడ్డున మార్చి ముప్పై ఒకటిన జరిగిన ఎన్కౌంటర్లో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలు కామ్రేడ్ రేణుక అలియాస్ భాను అలియాస్ చైతే చనిపోయారని పోలీసులుధికారులు విడుదల చేసిన ప్రకటన అవాస్తవం. వాస్తవానికి కామ్రేడ్ చైతే అనారోగ్యం కారణంగా బీజాపూర్ జిల్లా భైరామ్ఘర్ బ్లాక్లోని బెల్నార్ గ్రామంలోని ఒక ఇంట్లో ఒంటరిగా ఉన్నది. ఇన్ఫార్మర్ల సమాచారంతో పోలీసులు మార్చి ముప్పై ఒకటి తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆమె ఉన్న ఇంటిని చుట్టుముట్టి ఆమెను అరెస్టు చేశారు. అరెస్టు జరిగిన ప్రదేశంలోనే ఛత్తీస్గఢ్, తెలంగాణ ఇంటెలిజెన్స్ విభాగం అధికారులు రెండు మూడు గంటలపాటు ఆమెను విచారించారు. ఉదయం తొమ్మిది నుంచి పది గంటల మధ్య ఇంద్రావతి నది ఒడ్డుకు తీసుకెళ్లి దారుణంగా హత్య చేశారు. అక్కడ సాయుధమావోయిస్టులతో జరిగిన ఎన్కౌంటర్లో కామ్రేడ్ రేణుక చనిపోయిందని, అక్కడ ఒక ఇన్సాస్ రైఫిల్ దొరికినట్లు పోలీసులు చెప్పినవన్నీ అబద్ధాలు. కామ్రేడ్ రేణుక బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయింది. తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండి గ్రామానికి చెందిన కామ్రేడ్ గుమ్మడవెల్లి రేణుక అలియాస్ చైతే తిరుపతి నుంచి ఎల్ఎల్బి మొదటి విభాగంలో ఉత్తీర్ణత సాధించింది. దాదాపు ముప్పై ఐదు ఏళ్లపాటు విప్లవోద్యమంలో తన సేవలను అందించిన ఆమె ప్రతి మలుపులోనూ ఉద్యమంలో కొనసాగారు. అనారోగ్యంతో బాధపడుతున్న పార్టీ ఇచ్చిన బాధ్యతలన్నింటినీ చివరి శ్వాస వరకు దృఢ సంకల్పంతో, చొరవతో నిర్వర్తించారు. కామ్రేడ్ రేణుక మొదటి నుండి చివరి వరకు తెలంగాణ దండకారణ్య మహిళా విముక్తి ఉద్యమంలో ముఖ్యమైన క్రియాశీలక పాత్ర పోషించింది. దండకారణ్య మహిళా సబ్కమిటీలో క్రియాశీల సభ్యురాలు, దండకారణ్య స్పెషల్ జోన్ అధికార ప్రతినిధి, ప్రభాత్ క్రాంతికారి ఆదివాసీ మహిళా సంఘం పత్రిక సంఘర్షత్ మహిళ, దాని గోండి భాషా వెర్షన్ లాడేమాయన మహిళ వంటి పత్రికలను అనేక అడ్డంకులు ఉన్నప్పటికీ ప్రజలలో క్రమం తప్పకుండా పంపిణీ చేసే బాధ్యతను నెరవేర్చింది రేణుక. దీనికి ముందు ఆ కామ్రేడ్ సిఆర్బి రాజకీయ పత్రిక క్రాంతి సంపాదకీయ బోర్డులో కూడా పనిచేశారు. దండకారణ్య జోన్ ఉద్యమానికి అవసరమైన ప్రచార సామగ్రిని సిద్ధం చేయడంలో కూడా ఆ కామ్రేడ్ సహకరించారు.
పీడిత ప్రజల సమస్యలపై అనేక కథనాలు, కథలు రాశారు. దండకారణ్య విప్లవోద్యమంలో క్రియాశీల రాజకీయ పాత్ర పోషించిన ప్రజానాయకురాలు, విప్లవ రచయిత, విప్లవ మేధావిని కోల్పోవడం మన ఉద్యమానికి తీరని లోటు. మా స్పెషల్ జోనల్ కమిటీ తలవంచుకుని కామ్రేడ్ చైతేకి వినయపూర్వకమైన నివాళులర్పిస్తోంది. ఆ కామ్రేడ్ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాము. తాను కలలుగన్న సమసమాజ స్థాపనకు కట్టుబడి ఉంటానని ప్రమాణం చేస్తున్నాము. అదేవిధంగా మార్చి ఇరవై ఐదున పోలీసులు ఇన్ఫార్మర్ల సమాచారం ఆధారంగా మా senior comrade, Indravati area committee సభ్యుడు కామ్రేడ్ లంకేశ్వరపు సారయ్య అలియాస్ సుధీర్తో పాటు అదే ఇంద్రావతి ప్రాంతంలోని బొడ్గా గ్రామంలో కొంతమంది గ్రామస్తులను అదుపులోకి తీసుకున్నారు. కామ్రేడ్ సుధీర్ను కూడా అదే స్థలంలో పోలీసు అధికారులు విచారించారు. ఉదయం పది గంటలకు సుధీర్తో పాటు పట్టుబడిన గ్రామస్తుల్లో ఇద్దరు యువకులను, సుధీర్ను గ్రామం వెలుపలికి తీసుకెళ్లి హత్య చేశారు. ఆ సమయంలో కూడా సాయుధ మావోయిస్టులతో encounter అని, encounter లో ఇరవై ఐదు లక్షల రూపాయల రివార్డుతో ఉన్న ఎస్జెడ్సీ సభ్యుడిని హతమార్చడం అనే తప్పుడు కథనాన్ని పోలీసు అధికారులు ప్రచారం చేశారు. నిజానికి కామ్రేడ్ సుధీర్ ఇంద్రావతి ప్రాంతానికి చెందిన జనతన సర్కార్ టీచర్గా తన బాధ్యతలను నిర్వర్తిస్తున్నాడు. అనారోగ్య కారణాలతో స్థానిక కార్మికుల సహకారంతో కొద్ది రోజులుగా అక్కడే ఉండిపోయాడు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇప్పటి వరకు కామ్రేడ్ సుధీర్తో సహా ఈ కగార్ దుర్మార్గపు దాడిలో అమరులైన సహచరులందరికీ దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ వినయపూర్వకమైన నివాళులు అర్పిస్తోంది. విప్లవకారుల త్యాగాలు వృథా కావు. బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టుల కలలు సాకారం కావు. దేశాన్ని పాలిస్తున్న బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టులు అణగారిన ప్రజలపై, వారికోసం పోరాడుతున్న విప్లవకారులపై తీవ్ర అణచివేత ప్రతిఘాతక యుద్ధాన్ని ప్రారంభించారు. దేశంలో విప్లవోద్యమాన్ని తుదముట్టించి దండకారణ్య అడవుల్లో, ఇతర ప్రాంతాలలో ఉన్న అపారమైన సహజ వనరులను దేశ, విదేశీ కార్పొరేట్ కంపెనీలకు విచ్చలవిడిగా ధారాదత్తం చేసి కార్పొరేట్ హిందూ రాష్ట్రాన్ని నిర్మించాలనే లక్ష్యంతో విప్లవకారులను, గిరిజనులను ఊచకోత కోస్తున్నారు. మృతదేహాలను లెక్కించే ఆట అక్రమంగా, ప్రజాస్వామికంగా, అమానవీయంగా కొనసాగుతోంది. అడవుల్లోని గిరిజన గ్రామాల నుంచి మృతదేహాలను ఎంత ఎక్కువగా తీసుకువస్తే అంత గొప్ప విజయం సాధించినట్టు భావిస్తున్నారు. ఇదంతా మన దేశంలోని గౌరవనీయులైన నాయకులు, ఉన్నతాధికారులు అని చెప్పుకునేవారే చేస్తున్నారు. లొంగిపో లేకపోతే చంపేస్తాం అని బహిరంగంగా బెదిరిస్తున్నారు. ఏ రాజ్యాంగం, చట్టం ప్రకారం ఇలా చెబుతున్నారు, చేస్తున్నారు? అన్ని ప్రజాస్వామిక, ప్రగతిశీల, లౌకిక, విప్లవ సామాజిక సంస్థలు, వర్గాలు, వ్యక్తులు ఈ అణచివేతకు వ్యతిరేకంగా తమ గళాన్ని పెంచాలి. ఈ తప్పుడు encounter తో సహా అన్ని సంఘటనలపై న్యాయ విచారణ కోసం పోరాడాలి.
ఘటనా స్థలాన్ని సందర్శించి వాస్తవాలను ప్రపంచానికి తెలియజేయాల్సిందిగా ఈ సంస్థలు, ప్రజానుకూల మీడియా సిబ్బందికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభుత్వ కుట్రను అర్థం చేసుకుని బహిరంగపర్చాలని, ఆదివాసీలు, విప్లవకారులపై జరుగుతున్న మారణహోమహత్యలను అరికట్టేందుకు మీ గళం వినిపించాలని దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. గమనిక: తీవ్రమైన అణచివేత కారణంగా మేము అనేక ముఖ్యమైన అంశాలపై సకాలంలో ప్రతిస్పందన లేదా ప్రకటనలు ఇవ్వలేకపోతున్నాము. వికల్ప్, అధికార ప్రతినిధి, Dandakaranya Special Zonal Committee, Communist Party of India Maoist.